వేములవాడ శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం మహాలయ అమావాస్య సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మహేశ్వరునికి సాహిత్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో నగుబోతు రవీందర్, గజవాడ నాగరాజు, బొమ్మ శ్రీధర్, మేడిశెట్టి రాజు, మంచాల కైలాసం, ఎలిమిల్ల రమేష్, చిట్టిమల్ల గట్టయ్య, చిట్టిమల్ల అరవింద్, నగుబోతు రఘురాం, కోటగిరి రాజేందర్, బగజవాడ శ్రీనివాస్, చేపూరి సురేష్, దేవస్థాన head constable Malyala Srinivas, employee Sanjeev Kumar, Nagula Chandrasekhar, Patha Santosh, home guard Tirupati Madhu, market committee director Chand Basha తదితరులు పాల్గొన్నారు. సత్రం పూజారి గొంగల రవికుమార్ కార్యక్రమానికి హాజరైన దాతలను శాలువతో సన్మానించి స్వామివారి ప్రసాదం అందించారు. అనంతరం దేవాలయం ముందు మరియు బస్టాండ్ వద్ద సుమారు 500 మందికి అన్నదానం నిర్వహించారు. సత్రం వ్యవస్థాపక అధ్యక్షులు తాటికొండ పవన్ కుమార్ మాట్లాడారు. ఈ అమావాస్య అన్నదానానికి సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అందరూ ఆయుర్ ఆరోగ్యాలతో ఉండాలని శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి మరియు వాసవి మాత అన్నపూర్ణదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా దాతల సహాయ సహకారాలు అన్ని కార్యక్రమాలకు అందాలని ఆశిస్తున్నామన్నారు.
వేములవాడ ఈరోజుతో 1448వ రోజు దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం హరిహరులు వెలిసినటువంటి వేములవాడ దేవాలయం ముందు పార్కింగ్ స్థలంలో వివిధ ప్రాంతాల్లో కూడా ప్రతినిత్యం మహానిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ప్రతిరోజు కూడా దాతలు వివిధ సందర్భాలుగా ధన వస్తు రూపేణ సహకరిస్తారు. వారందరికీ సత్రం పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి అమావాస్యకు కూడా మనం ఇది 7వ నెల ఈ రోజుతోటి ప్రతి అమావాస్యకు దాతల సహకారంతో మా అన్న రఘురాం మిత్రుడు, మా బావ రాజు, కొంతమంది మా వాసవి మిత్ర బృందం అందరం కలిసి ప్రతి అమావాస్యకు కూడా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని చెప్పి సంకల్పంతో ఈ నెల ఏడో నెల ఈరోజు అన్నదాన కార్యక్రమం మరియు సత్రంలో బ్రాహ్మణోత్తములకు సాహిత్యం ఇచ్చుకుంటూ ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున దాదాపు ఒక 400 నుండి 500 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అల్లుడు అరవింద్, మా బావ మేడిశెట్టి రాజు, మా అన్నగారు నగుబోతు రఘురాం, మా మిత్రుడు క్లాస్మేట్ నావుల చంద్రశేఖర్, మా తమ్ముడు సంతోష్, జెర్సీ సంతోష్, మా మిత్రుడు మరొక మిత్రుడు శ్రీనివాస్, మల్యాల శ్రీనివాస్ హెడ్ కానిస్టేబుల్, ఇంకో మిత్రుడు వస్తుడు రండి సంజు గారు, దేవస్థానం ఉద్యోగి మా అన్న సంజు అన్న. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు నా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిలా విచ్చేసినందుకు వారందరికీ ఆ రాయరేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి, కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రతినిత్యం కూడా మనం నిర్వహించే అన్ని కార్యక్రమాలకు దాతలందరూ కూడా సౌహృదయంతో, మంచి హృదయంతో ధన వస్తు రూపేణ అందరూ కూడా సహకరిస్తారు. వారందరికీ కూడా ఆ రాయరేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ అందరికీ హిందూ బంధువులందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. ప్రతి ఇంటా కూడా సుఖ సంతోషాలతోటి ఆనందదాయకంగా బతుకమ్మ పండుగ, దసరా పండుగ జరుపుకోవాలని వేడుకుంటూ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈనాటి అన్నదాన కార్యక్రమానికి మరియు సత్రంలో సాహిత్య కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ సత్రం పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్ని దానముల కంటే కూడా అన్నదానం గొప్పది. 10 మంది కడుపు నింపే కార్యక్రమం అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమానికి దాతలందరూ కూడా ముందుకు వస్తున్నారు. వారందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నా మిత్రులందరూ ఇవాళ నా అదృష్టం మొత్తం నా క్లాస్మేట్స్ ఇవాళ అందరూ కూడా నా క్లాస్మేట్స్ ఈరోజు అన్నదాన కార్యక్రమం మా డాడీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అన్నదాత అన్నదాత మా మిత్రులందరి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటూ అన్న రగన ఒక ఫోటో తీయమందరినీ.